ఎటు చూసినా ఎక్కడ చూసినా నీరు. ఒకవైపు వానజోరు, ఇంకోవైపు వరద హోరు. రైళ్లు కదలవు, బస్సులు సాగవు, లోతట్టు ప్రాంతాల్లో జనం బతుకులు చెల్లాచెదరైపోయినాయి. ఇదంతా కూడా మొంథా మిగిల్చిన కన్నీరు. అటు ఆంధ్రాలో ఇచ్చాపురం నుంచి ఇటు తెలంగాణలో ఆదిలాబాద్ వరకు అంతా అతలాకుతలమన్నట్లుగా తయారైంది పరిస్థితి. ప్రధాన నగరాల్లో వానతో ఇబ్బందులు తప్పడం లేదు. తెరిపివ్వని వర్షంతో జనం నానా అవస్థలు పడుతున్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు హెచ్చరించడంతో ఎక్కడికి కదల్లేని పరిస్థితి. అనేక చోట్ల వరదల్లో చిక్కుకున్న ఎంతో మందిని సురక్షిత ప్రాంతాలకు చేర్చాయి రెస్క్యూ బృందాలు. ఇప్పటికీ మొంథా ప్రభావం కొనసాగుతూ ఉండడంతో తెలుగు రాష్ట్రాల ప్రజల్ని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తూనే ఉన్నారు. విజయవాడ నుంచి బస్సులు, రైళ్లు, విమానాలు ఇలా ప్రయాణ సౌకర్యాలు అన్నింటికీ కూడా అంతరాయం ఏర్పడిందంటేనే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. రోడ్లన్నీ నీట మునగడంతో బస్సులు బయటకొచ్చే పరిస్థితి లేదు. పట్టాలపైకి వరద నీరు చేరడంతో రైళ్లు నడిచే పరిస్థితి లేదు. తుఫాను దెబ్బకి విమానాలు సైతం గాల్లోకి వెళ్లలేని సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు. దీంతో రవాణా వ్యవస్థ కూడా పూర్తిగా స్తంభించిందని చెప్పొచ్చు. ఇక తెలంగాణలో కూడా మొంథా ఎఫెక్ట్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా తుఫాను ప్రభావంతో వరి, పత్తి రైతులకి కోలుకోలేని దెబ్బ తగిలింది. పత్తి నేల రాలిపోవడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా రైతుల గోస ఇలాగే ఉంది. ఒకవైపు పొలాల్లో చేతికొచ్చిన పంట దెబ్బతింటే ఇంకోవైపు ఐకేపీ కేంద్రాల్లో అమ్మకానుకున్న వరి ధాన్యం వర్షపు నీటిలో కొట్టుకుపోయింది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో వరి ధాన్యం తడిచి ముద్దైంది. మంచిర్యాల జిల్లా చెన్నూరులోనూ చేతికొచ్చిన పంట నేలపాలైంది. అకాల వర్షాలకు వరి, పత్తి పంటలకు తీవ్ర నష్టమే జరిగింది. ఎకరానికి రెండు మూడు క్వింటాళ్ల దిగుబడి కూడా వచ్చే అవకాశం లేదని రైతులు గొల్లుమంటున్నారు. మొంథా తుఫాను దెబ్బకి, ఈదురుగాలుల ధాటికి ఎటు చూసినా అపార నష్టం, ఎంతో కష్టం. అధికారిక లెక్కలింకా తెలియకపోయినా ఈ నష్టం తీవ్రత భారీగానే ఉంటుందని తెలుస్తోంది. వరంగల్ జిల్లాని మొంథా తుఫాన్ అతలాకుతలం చేస్తోంది. రికార్డు స్థాయిలో కల్లెడలో ముప్పై నాలుగు సెంటీమీటర్లు, రెడ్లవాడలో ముప్పై సెంటీమీటర్లు, కాపుల కనపర్తిలో ఇరవై ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో ఉమ్మడి పరిధిలోని నాలుగు జిల్లాలు వరంగల్, హన్మకొండ, ములుగు, మహబూబాద్ జిల్లాల్లో స్కూళ్లకి సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. మరోవైపు మొంథా తుఫాన్ ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఒక్కో జిల్లాలో ఒక్కో విధంగా ఉంది నదులు, వాగుల ఉధృతి. నెల్లూరు జిల్లా, అల్లూరు జిల్లా మొదలు రాయలసీమ జిల్లాల వరకు అన్ని జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి. బ్రిడ్జ్లను దాటి రోడ్ల మీద నుంచి ప్రవహిస్తున్నాయి వాగులు, వంకలు. దీంతో రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. ఇటు తెలంగాణలోనూ వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. నాగర్ కర్నూలు జిల్లా దుందుభి వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో చుట్టుపక్కల గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయాయి. ఖమ్మం జిల్లాలో తీగల బంజరు దగ్గర పడిగేరు వాగు పొంగడంతో పల్లిపాడు, ఏకనూరు రహదారిపై రాకపోకలకి అంతరాయం కలుగుతోంది. ఈ నీటి ఉధృతితో ఒక బైక్ కూడా కొట్టుకుపోయింది. వరదలో చిక్కుకున్న ఇద్దరు యువకుల్ని పోలీసులు కాపాడారు.
మా ప్రతినిధి నారాయణ ప్రస్తుతం మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. నారాయణ, మోంథా తుఫాన్ కారణంగా ఖమ్మంలో ఎంత కష్టం, ఎంత నష్టం వాటిల్లింది?
రెడీ. మోంథా తుఫాను ఎఫెక్ట్తో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు ఉదయం నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. తీవ్ర ప్రభావం చూపించింది. ఆంధ్ర సరిహద్దు జిల్లా కావడంతో ఈరోజు మధ్యాహ్నం నుంచి దాని తీవ్రత పెరిగి జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన ప్రాజెక్టులకు పొంగి పొర్లుతున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి. మనం ఖమ్మం మున్నేరు వద్ద ఉన్నాం. ఖమ్మం మున్నేరు కూడా మధ్యాహ్నం వరకు సాధారణ స్థాయికి ఉన్నటువంటి మున్నేరు గంట గంటకు వరద ఉధృతి పెరుగుతూ ప్రస్తుతం దాదాపుగా ఇరవై అడుగుల వరకు చేరుకుంది. ప్రస్తుతం ఇక్కడ వర్షం కాస్త తెరిపించినప్పటికీ ఎగువ ప్రాంతంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఎగువ నుంచి ఇంకా భారీ వరద వచ్చే అవకాశం ఉందనేది అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మున్నేరు పరివాహక ప్రాంత ప్రజల్ని పునరావాస కేంద్రాలను సిద్ధం చేసి తరలిస్తున్నారు. గత ఏడాది మున్నేరు వరదలకు భారీగా ఆస్తి నష్టం వాటిల్లింది. వేలాది మంది కూడా నిరాశ్రయులైనటువంటి పరిస్థితి నేపథ్యంలో అధికారులు ఎప్పటికప్పుడు ముందస్తు చర్యలు తీసుకుంటారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఏజెన్సీలో పలు వాగులు పొంగి పొరుతున్నాయి. పాలేరు, వైరా, కిన్నెరసాని రిజర్వాయర్లు పూర్తి స్థాయి నీటి మట్టాన్ని దాటి ప్రవహిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే జిల్లా కలెక్టర్లు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఈరోజు విద్యాసంస్థల నీటి కూడా సెలవు ప్రకటించి అత్యవసరమైతే తప్ప ఈరోజు రేపు బయటికి రావద్దనేది అధికారులు సూచిస్తున్నారు. ఇక్కడ మున్నేరు వద్ద ఎప్పటికప్పుడు పరిస్థితిని ఇక్కడ అధికారులు సమీక్షిస్తున్నారు. స్థానిక ఎంఆర్ఓ ఉన్నారు. ప్రస్తుతం మున్నేరు వద్ద పరిస్థితి ఏ విధంగా ఉందండి? ఎందుకంటే గత ఏడాది కూడా అర్ధరాత్రి ఆకస్మికంగా వరదలు వచ్చి చాలా నష్టం జరిగింది. ఇప్పుడు కూడా అదే విధంగా వచ్చే అవకాశం ఉందని ఆందోళన చెందుతున్నారు.
పోయినసారి అది సడన్గా క్లౌడ్ బస్ట్ కావడం వల్ల ఒక అంటే ఎవరికి తెలియదు ఆ విషయం కూడా, అందువల్ల నైట్ నైట్ వచ్చింది కావడం కావడం వల్ల కొద్దిగా నష్టం జరిగే అవకాశం ఉంది. నష్టం జరిగింది అప్పుడు. ఈసారి అట్లేదు, ప్రభుత్వం పకడ్బందీగా చర్యలు తీసుకుంది. గౌరవ మంత్రులు అలాగే గౌరవ కలెక్టర్ గారు కూడా మాకు అందరికి సిబ్బంది అందరికీ ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగానే ఈరోజు మనకు మున్నేరు ఈ రోజు వరకు ఎయిటీన్ పాయింట్ టూ ప్రజెంట్ ఉంది ఇక్కడ. దాని రావడం వల్ల ఇమీడియట్ ఎఫెక్ట్ అయ్యి బొక్కలగడ్డ, ఈ మోతీనగర్ ప్రాంతాల్లో ఉన్న కొంతమందిని, అంటే దాదాపు ముప్పై మందిని మనం అక్కడికి నయనగర్లో నయబజార్లోని నయబజార్ స్కూల్ ఒకటి ఉంది. ఆ నయబజార్ స్కూల్ మన పునరావాస కేంద్రం ఏర్పాటు చేసినాం. దానికి షిఫ్ట్ చేయడం జరిగింది. అట్లా ఇంకేమైనా ఫ్లో పెరిగితే ఇంకేమైనా ఎఫెక్టెడ్ అయ్యే వాటి ఇల్లు కానీ ఫ్యామిలీస్ కానీ ఉంటే వాళ్ళని షిఫ్ట్ చేయడానికి మా మా సిబ్బంది అంతా రెడీగా ఉంది. ప్రజెంట్ అయితే స్టేబుల్ ఉంది ప్రజెంట్.
ఇది ఇక్కడ పోలీసులు, రెవెన్యూ అధికారులు ఎప్పటికప్పుడు కూడా పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఏమాత్రం వరద పెరిగినా ఇంకా కొంతమందిని ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకి తరలించడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఈరోజు రేపు కూడా పూర్తి స్థాయిలో జిల్లాలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ సిపి సూచించినటువంటి పరిస్థితి అయితే జిల్లా వ్యాప్తంగా ఉంది.
రైట్ నారాయణ.